251 రూపాయలు కట్టుకుంటే రేపు మీ కుటుంబ సభ్యుల పేరు మీద స్వీట్ తయారు చేసి పెడతాము. 516 రూపాయలు కట్టుకుంటే రేపు అన్నదానం చేసి మరలా వచ్చే 2 గురువారాల పాటు అన్నదానం చేసి అన్నదానం చేసిన ఫొటోస్, వీడియోస్ మీకు వాట్సాప్ లో పంపిస్తాము. 2511 రూపాయలు కట్టుకుంటే 15 సంవత్సరాల పాటు మన ఇంట్లో ఇష్టమైన రోజు అన్నదానం చేస్తాము. 5616 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 3 రోజుల పాటు శాశ్వతముగా అన్నదానం చేస్తాము. 10,116 రూపాయలు కట్టుకుంటే సంవత్సరంలో 5 రోజులు అన్నదానం చేసి ఒక రోజు రూమ్ అకామిడేషన్ ఏర్పాటు చేస్తాము. అవకాశం ఉన్న వాళ్ళు అవకాశం ఉన్నట్లుగా అన్నదానానికి సహకరిస్తూ ఉండండి. పదార్థాలు వృధా చేయకూడదండి. కావాల్సిన వరకు అడిగి పెట్టించుకుంటూ ఉండండి. ఉదయం అయినా సాయంత్రం అయినా టిఫిన్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు బయట మనదే ఆంధ్ర టిఫిన్ సెంటర్ ఉంటుంది. మన ఊర్లో లాగా మన ఇంట్లో లాగా నీట్గా చేసి అమ్ముతూ ఉంటారు. ఉదయం అయినా సాయంత్రం అయినా టిఫిన్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు బయట ఉన్న మన ఆంధ్ర టిఫిన్ సెంటర్ ఉపయోగించుకుంటూ ఉండండి. మనది అనే మాట ఎందుకు అంటున్నామంటే అక్కడ మిగిలే ప్రతి రూపాయి కూడా ఇక్కడ అన్నదానానికి ఏర్పాటు చేస్తూ ఉంటాము. ఉదయం పూట మీరు ఎక్కడో నచ్చి నచ్చగా తింటూ ఇబ్బంది పడే వాళ్ళు బయట ఉన్న మన ఆంధ్ర టిఫిన్ సెంటర్లో టిఫిన్ చేస్తూ ఉండండి. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్ నుండి మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు. కొంచెం ఫాస్ట్ ఉండాలండి ఈ లైన్లో. బయట చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ప్రతి 5 నిమిషాలకు ఒక 20-30 మంది పెరిగిపోతూ ఉన్నారు. చిన్న పిల్లల్ని కూర్చోబెట్టుకున్న వాళ్ళు మీరు భోజనం చేసిన తర్వాత పిల్లలకి ఏం కావాలంటే పెట్టిస్తారు. బయట కూర్చొని చిన్నగా పెట్టండి. చాలా సింపుల్ గా పిల్లలకి ఎంత తింటారో కూడా తెలిసి కూడా పెద్దవాళ్ళు రెక్లెస్ గా రైస్ పెట్టించేసి అలా పారేసి వెళ్ళిపోతున్నారు. నిజంగా మనం రైస్ కొనాలంటే ఇతర రాష్ట్రాల్లో భోజనాలు పెట్టాలంటే నిజంగా ఇంటి పెద్దగా తెలుసండి నలుగురు భోజనం ఎంత ఖర్చు అవుతుంది. చిన్న చిన్న పసిపిల్లలకు కూడా అంత ప్లేట్ నిండా పెట్టి చివరిలో పారేసి వెళ్ళిపోతున్నారండి. నిజంగా మనకు ఫ్రీగా ఏది రాదండి, డబ్బులు ఇస్తేనే వస్తాయండి. అన్ని కొనుక్కుంటామండి, మనకి ఏది ఫ్రీగా రాదండి. పెద్దవాళ్ళు కూర్చోబెట్టినప్పుడు పిల్లలు పెట్టుకోండి, లేకపోతే ప్లేట్లు తర్వాత అన్ని పెట్టిస్తారండి, పక్కన కూర్చోబెట్టి పెట్టండి. చిన్న పిల్లల్ని ఇబ్బంది పెట్టద్దు. భోజనం చేసిన తర్వాత గ్లాసులు అక్కడే ఉంచాలండి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే టబ్బులో ప్లేట్ పెట్టాలి. ప్లేట్లు ఎవరు కడగకూడదు.
భోజనం చేసిన వాళ్ళు గ్లాసులు అక్కడే ఉంచాలండి. అయిన వాళ్ళు అయినట్లు వచ్చమ్మా, గ్లాసులు అక్కడే ఉంచాలి. ఎవరి ప్లేట్ వాళ్ళు తీసుకొని ప్లేట్లోని మెతుకులు బకెట్లో వేసి పక్కనే డబ్బులు ప్లేట్ పెట్టాలి. రేపు ఉదయం ట్రైన్కి వెళ్ళే వాళ్ళు పులిహోర కానీ, పెరుగన్నం కానీ, చపాతీ కానీ, వెజ్ బిర్యానీ కానీ ట్రైన్ పార్సిల్ కావాలి.